T S double నైన్కి స్వాగతం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మెదక్ జిల్లా ఏడుపాయల వనదుర్గమ్మ ఆలయం సింగూరు ప్రాజెక్టు గేటు ఎత్తు దిగువకు బుధవారం నీటిని విడుదల చేశారు. దీంతో ఆ నీటి ప్రవాహం ఏడుపాయల దుర్గమ్మ ఆలయం ముందు నుండి దిగువకు కొనసాగుతుంది. కావున దేవస్థాన సిబ్బంది, అర్చకులు గురువారం తాత్కాలికంగా గర్భగుడికి తాళం వేశారు. భక్తులు దర్శించుకోవడానికి రాజగోపురంలో అమ్మవారి ఉత్సవ విగ్రహం ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
దినోత్సవ శుభాకాంక్షలు. రాపనపల్లి ప్రజలకు ముఖ్య సూచన, గత వారం రోజులుగా వర్షాలు కురుస్తున్నందువలన మరియు సింగూరు పై ప్రాంతం నుంచి వరద రావడం వలన సింగూరు గేట్లు ఎత్తివేయడం జరిగింది. దాదాపు పదకొండు వేల క్యూసెక్స్ సింగూరు నుంచి డిశ్చార్జ్ చేసి మన గన్పూర్ ఆనకట్టుకు వస్తున్నాయి. నిన్న మధ్యాహ్నమే గన్పూర్ ఆనకట్టు రావడం జరిగింది. మరియు గత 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 తర్వాత అక్కడ సరౌండింగ్ ప్రాంతాల వాళ్ళు చిలిపిచేడు, కౌడిపల్లి, కుల్చారం వర్షాల వల్ల మనకు అక్కడ మంజీరా తీర ప్రాంతాల్లో వరద చాలా పెరగడం వల్ల దాదాపు ఇరవై ఒక్క వేల క్యూసెక్స్ గన్పూర్ ఆనకట్ట నుంచి కిందికి విడవడం జరుగుతుంది. కావున నదీ తీర ప్రాంత గ్రామ ప్రజలు ముఖ్యంగా కొడపాక నుంచి స్టార్ట్ చేస్తే మల్లంపేట వరకు బాచారం, చిత్రియాల, గాంధార్పల్లి, నాగసాన్పల్లి, పొడ్చన్పల్లి, యూసుఫ్పేట, ఆరాపల్లి వీళ్ళందరూ గ్రామ ప్రజలు పక్కన తీర ప్రాంత ప్రజలు ఎవరూ కూడా చేపలు పట్టడం కానీ లేకుంటే పశువుల మేపడం కానీ ఏదన్నా ఈత కొట్టడం కానీ ఎవరు వెళ్ళకూడదు. దయచేసి గ్రామ ప్రజలు దీన్ని గమనించి సహకరించగలరు. Thank you.
అర్చన ప్రార్చన ప్రియమేదారుమర్చదార్జున పుత్రగాసువర్ణ విష్ణువర్చదార్చన ప్రార్చన సమ్రాజంచ విరాజం చ అభిశ్రీర్యాసనో గృహే లక్ష్మీరాశ్చర్యాముఖేదయామాతగూద్రియామదే మానో ఇగూద్రీర్జాతవేదో కామశ్వం పురుషం జగదో అభిప్రదజ్ఞాగయి శ్రియామ పరిపాతయః. మంగళ నీరాజనం సమర్పయామి. వనదుర్గా మాతా కీ జై.